ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం వైసిపి సమన్వయకర్త దీపికా వేణు ఆధ్వర్యంలో ఒకటవ వార్డు కొట్నూరులో గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, స్థానిక కౌన్సిలర్ మల్లికార్జున, వైసీపీ నాయకులతో కలిసి సమన్వయకర్త దీపికా వేణు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సంక్షేమం కోసం పాటుపడే వైసీపీ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించాలని దీపికా వేణు ప్రజలను వేడుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ సమన్వయకర్త దీపికా వేణు మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వంలో ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారం చేపట్టి ప్రజలను పట్టించుకోకుండా చంద్రబాబు మరొక్కసారి మీ ముందుకు వస్తారని జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఓ పక్క ప్రజాభివృద్ధి, మరో ప్రక్క ప్రజా సంక్షేమానికి ఎంతో కృషి చేశారని, దీన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం జగన్మోహన్ రెడ్డికి మరొకసారి అవకాశం కల్పించాలని కోరారు.
ఎనికి బొమ్మ నువ్వు?
కోటి లక్ష్మీరెడ్డి గారు.
అన్నా నా మళ్ళీ.
వాయిస్
ఇట్లా ఇట్లా ఉండండి.
ఒకసారి మాట్లాడిచ్చండి, లోపల పండి.
మేడం కొంచెం.
दीपिका मैडम आई बोलो, एम एल ए कैंडिडेट अम्मी को बोलना, दीपिका मैडम आई घर को।
పదండి సరే నాకు సరే.
మీరు కొంచెం అడ్డుపడుతుంది.
చాలు చాలు, ఆపేయండి ఇంకా.
లాస్ట్ ఇయర్ ఇచ్చినారు.
హిందూపూర్లో నలభై ఏళ్ళు లేని మహిళలకి ఎవరికి ఇలా ఫస్ట్
మంచి చదవరే.
బండి బండి బండి.
పబ్లిక్ ట్యాప్ ఎవరు?
ఈరోజు మేము హిందూపూర్ టౌన్లో మున్సిపల్లో ఫస్ట్ వార్డ్ కొత్నూరులో గడప గడప చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తూ మా వాళ్ళు అందుకున్న మన జగనన్న సంక్షేమ పథకాలు అన్ని వివరిస్తూ ఉంటే అందరూ అందుకున్నారు, బాగా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ మన జగనన్నే రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. సమస్యలు అయితే ఏదైతే ఉందో మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూసుకుంటున్నారు. సో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారన్న. మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా మన హిందూపూర్లో మేము ఈ తూరి ఎగరవేద్దాము. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నామన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూపురం మున్సిపల్ పరిధిలో ఒకటో వార్డులో గడప గడప నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న దీపికాక గారు, అలాగే మా తోటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు గడప గడప చేస్తున్నాం. ప్రజల నుంచి ఎంతో స్పందన వస్తోంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒకటో వార్డులో కనీసం ఒక అభివృద్ధి కూడా చేయలేదు. అలాగే మన జగనన్న గారు వచ్చినాక ఒకటో వార్డులో దాదాపు కోటిన్నర పైన ఈరోజు అభివృద్ధి పనులు జరిగినాయి. ఎన్నో ఏళ్లుగా ఇందిరమ్మ కాలనీకి కనీసము పైప్ లైన్ కానీ రోడ్లు కానీ లేని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు పైప్ లైన్ కానీ అక్కడ ప్రజలకి ఏ అసౌ అసౌకర్యం లేకుండా మా ఒకటో వార్డు కౌన్సిలర్ మల్లికార్జున అన్నగారు కూడా నిత్య ఎప్పుడు జనాల్లో ఉంటున్నారు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళడం ద్వారా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా రెండు వేల ఈ రోజు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మా హిందూపురం వైసీపీ జెండా ఎగరవేస్తామని ఖచ్చితంగా ఈ గడప గడపలో మా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో చక్కగా అందరూ కూడా పనిచేస్తున్నారు. మా జగనన్నకి మేము ఖచ్చితంగా మళ్ళీ గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.